ఇప్పుడు టైం ఎంత అయింది?
Hello friends, welcome to Niharika vlogs. ఈ రోజు అయితే మనం గట్టుమైసమ్మ జాతరకి బోనం చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
శనివారం అయిపోయింది.
సో అక్కడ ఏమేమి ప్రాసెస్ జరుగుతాయి అనేది మీకు వ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అజయ్ హాయ్.
Hi friends.
ఇగో ఈ టై- ఈ టైంకి వచ్చి వండుకున్న వాళ్ళు బెటర్. ఈ టైంకి అయిపోయి వండుకున్న వాళ్ళు బెటర్.
హాయ్ చిన్ను,
Hi friends.
Hi Deepu.
మేమైతే మూడు వారాల నుంచి కంటిన్యూస్ గా పోతూనే ఉన్నాం.
ఏడికి పోతున్నాం చెప్పు మనం?
పిన్ని అవాడా ఇట్లాను ఇట్లాను ఓపెన్ అయితే వేసి
జాతర, గట్టుమైసమ్మ జాతర.
సరిగ్గా కూర్చో జర ఇరిటేషన్ నాకు నాకు ఫోన్ బంద్ చేయి.
అక్క పెద్దక్క అది అట్లాను పిన్ని పిన్ని అది ఇట్లాను అది ఇట్లాను అది కూడా అట్లా
సరే తీ. ఏ రియాన్సిక హాయ్ చెప్పు. రియాన్సిక హలో. రియా అమ్ములు హాయ్ మే హాయ్.
పెద్దక్క అనక్క అది అట్లా అది ఆ, అది ఒక అమ్ములు అంటుంది.
అసలే చెప్పదామె.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం అయితే వచ్చేసినాం అనమాట. అందరు దిగి వెళ్ళిపోయారు, నేనే ఆలస్యంగా దిగుతున్నా అనమాట. ఇంకా సో లేట్ చేయకుండా ఇంకా బోనం ఎట్లా చేస్తారు ఏందనేది చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్ మమ్మీ వాళ్ళు అయితే ఆ బోనం అయితే వండేసారు అనమాట. వండుకొచ్చిర్రు, కట్టెల పొయ్యి మీద వండుకొచ్చి ఇంకా బోనం అయితే చేస్తున్నారనమాట. చిన్న అత్తమ్మ అండ్ మమ్మీ, పెద్దత్తమ్మ ముగ్గురు కలిసి బోనాలు అయితే చేస్తున్నారు. అంటే బోనం ఒకటే అమ్మవారికి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మా పెద్దోడు చిన్నోడు బొమ్మర్దులు ఇద్దరు అయితే బండి మీద కూర్చున్నారు. ఏందో అడుగుతారు మా మామయ్యను. మా చిన్న మామయ్య అయితే మా చిన్న మరదల్ని ఎత్తుకున్నాడు, నిద్రపోయినట్టుంది ఆమె. పెద్ద ఆమెనేమో ఇటు అటు తిరుగుతూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మా పెద్ద మామయ్య, మా పెద్దత్తమ్మ, ఇంకా మా తాత ఈయననేమో. మా అమ్మమ్మ అయితే రాలేదన్నమాట, అమ్మమ్మకి కొంచెం హెల్త్ బాగాలేక. ఇంకా మా చిన్నక్క కోసం వెయిటింగ్లో ఉన్నాం మేము, వస్తా అని చెప్పేసి అన్నది బోనంకి. ఎవరెవరు వస్తున్నారో చూడాలి, సస్పెన్స్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే బోనం చేసుడు అయితే స్టార్ట్ చేసిర్రు, ఇంకా చేస్తున్నారు. కొంచెం నూనెలో పసుపు వేసుకొని చేస్తే మంచిగా బొట్లు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. అట్లా ట్రై చేయరు మీరు కూడా. బోనం అయితే వేస్తున్నారు. ఫైనల్గా బోనం కంప్లీట్ అవ్వడానికి కూడా వచ్చిందనమాట. చేసేసిర్రు కూడా, బొట్లు పెట్టుడు అయితే అయిపోయింది. బోనం ఇంకా ఎక్కిచ్చేయాలి మనం. బోనం ఎట్లా ఎక్కిస్తారు ఏందనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్, చూడండి ఓకేనా. ఫ్రెండ్స్ ఇక్కడ వేసుకున్నట్టయితే మమ్మీ నీళ్ళు చల్లింది, మంచి నీళ్ళు చల్లి పసుపు కుంకుమతో అయితే ముగ్గులు వేస్తుంది మమ్మీ మంచిగా. ముగ్గు వేసిన తర్వాత ఏం చేస్తుందో అయితే మీరు చూడరు. ఇక ఇస్తరాకు పెట్టింది. ఇస్తరాకు పెట్టేసిన తర్వాత దాంట్లో బియ్యం అయితే పోస్తుంది. బియ్యం పోసి అంటే బోనం కింద పెట్టొద్దు ఫ్రెండ్స్, అట్లా ఉత్తిగా నేల మీద పెట్టొద్దు అనమాట. అందుకని అట్లా ఇస్తరాకు పెట్టి కొంచెం బియ్యం పోసి దాని మీద బోనం అయితే పెడుతుంది మమ్మీ. పెట్టిన తర్వాత ఇంకా ఏం చేస్తారంటే కొబ్బరికాయ కొట్టి మంచి అమ్మవారికి అగరొత్తులు అవన్నీ మంచిగా పూజ చేసిన తర్వాత ఇక్కడ బోనం ఎక్కించుకొని పోతారనమాట. ఎత్తుకొని పోవాలి బోనం. ఇంకా బోనం అయితే ఎత్తుకుంది పెద్దత్తమ్మ, మమ్మీ దండం పెట్టుకుంది. అక్కడ వెనకాల పక్కకున్న అయితే చిన్నక్క అనమాట వచ్చేసింది. చిన్నక్క అండ్ మా చిన్న చెల్లె చిట్టి వచ్చింది. మళ్ళీ మళ్ళీ అల్లు వచ్చిండు. ఇంకిద్దరు రాలేదనమాట, బ్రదర్ అండ్ సిస్టర్ ఇంకిద్దరు రాలే. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే లోపటికి దర్శనానికి వెళ్ళే దారి అనమాట ఇక్కడ. అయితే ఏంటంటే ముచ్చట ఖాళీ ఉన్నారు, ఏంది మనుషులు కనిపిస్తలేరు, జనాలు ఎక్కువ లేరు అనుకుంటారా. అయితే మనం రావడే కొంచెం లేట్ అయినాం అనమాట. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినాం కాబట్టి ఎక్కువ అయితే కనిపిస్తలేరు. ఇంకా కొంచెం ముందు పోతే అయితే మస్తు టెంట్లు ఉన్నాయి అటు లోపటికి కూడా. నేను ఎండ బాగా కొడుతుంది అని చెప్పేసి అయితే అటు పోతలేను, ఇక్కడిక్కడనే చూపిస్తున్నా చూడుర్రి. మామూలుగా మీరు చూసుకున్నట్టయితే వెహికల్స్ స్టెప్స్ ఎక్కుకటి అయితే వచ్చేసినాం అనమాట మేము ఫైనల్గా ఫ్రెండ్స్. ఇంకో అత్తమ్మ అయితే నడుస్తుంది, బోనం ఎత్తుకొని అయితే మెట్లు అయితే ఎక్కుతుంది. ఇంకా మేమైతే వెనకాల వస్తున్నాం అనమాట. తర్వాతకి ఇంకా అమ్మవారి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి బోనం ఎత్తుకొని. వీడు కళ్ళు పట్టుకున్నాడు మా పెద్ద బొమ్మది చెప్పిన కదా. ఇంకా ఫ్రెండ్స్ అక్కడ ఇందాక ఇద్దరు దూరంగా ఉన్నారు చూసిరా, మా బ్రదర్స్ అనమాట. మా తమ్ముడు ఒకడు, ఇంకోడు చిన్నక్క కొడుకు, అదే పిన్ని అని చెప్పేసి అన్న కదా ఆయన ఆయన ఇందాకటైనా. ఇంకా ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత అమ్మవారికి దర్శనం అయితే చేసుకోవాలి ఇంకా మనం. చూడండి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటైతే. ఈడ చూడుర్రి ఇక మా బుడ్డోడు చిన్నోడు అనమాట, ఈడు కోడిని పట్టుకుండు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి ఇంతకుముందు వారం అనమాట. ఈ ఇక్కడ ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ వారం చేసినాం మనం బోనం. ఇదైతే మనం బోనం చేయలే ఆ రోజు, జస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని పోదామని అయితే వచ్చినాం అనమాట. మీరు బోనం చూసిందేమో అది తర్వాత వారం అనమాట. ఇది కూడా చూస్తారు కదా అని చెప్పేసి అయితే యాడ్ చేసిన ఫ్రెండ్స్ మీకోసం. నేను కొబ్బరికాయ కొట్టిన కొట్టి దండం పెట్టుకున్నా, తర్వాత పోయి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామని అయితే మీకు కూడా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. దర్శనం చేసుకోండి అమ్మవారిని మంచిగా కోరుకోండి. ఫ్రెండ్స్ వీడియో అయితే చూసిండ్రు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే పెట్టుండ్రి, అట్లనే లైక్ కొట్టుండ్రి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, thank you so much.